తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి లడ్డూలో కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి వ్యవహారం ఇప్పుడు దేశవ్యాప్తంగా మరోసారి చర్చకు దారితీసింది. సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక దర్యాప్తు బృందం అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ అనేక వాస్తవాలను తేలుస్తూ ఇప్పటికే నలుగురిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. సో దాంతోపాటు వాళ్ళు అరెస్ట్ చేసినటువంటి సంబంధ సందర్భంలో ఇచ్చినటువంటి రిమాండ్ రిపోర్ట్లో అనేక సంచలనమైనటువంటి విషయాలు కూడా వాళ్ళు వెల్లడించారు. ఎస్పెషల్లీ డైరీల నుంచి విడు సరఫరా చేసేటటువంటి నెయ్యి విషయంలో అడల్ట్రేషన్ జరిగింది అనేటటువంటి అంశంతో పాటు ఎస్పెషల్లీ టీటీడీ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పక్కన పెట్టి మరి అక్కడ ఉన్నటువంటి డైరీలకు నెయ్యిని సరఫరా చేసింది అనేటటువంటి అంశాలు కూడా ఈ విచారణలో తేలినటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ కొన్ని అంటే ఇక్కడ కొన్ని డైరీలకు సంబంధించి బోలే బాబా డైరీ అనేటటువంటి డైరీ తనకు టెండర్ రాకపోవడంతో వైష్ణవి డైరీ ద్వారా టెండర్ వేయించి, అంటే గతంలో బోలే బాబా డైరీ సరఫరా చేసినటువంటి నెయ్యి ఏదైతే ఉందో అది అడల్ట్రేషన్ జరిగింది, కల్తీ నెయ్యి అని చెప్పేసి గుర్తించినటువంటి అప్పటి టీటీడీకి సంబంధించినటువంటి అధికారులు ఆ బోలే బాబా నెయ్యిని రిటర్న్ పంపించేసి దాన్ని టెండర్లో పాల్గొనకుండా చేశారు. అయితే ఆ తర్వాత నెల్లూరు జిల్లా గూడూరుకి సమీపంలో ఉన్నటువంటి వైష్ణవి డైరీతో చేతులు కలిపినటువంటి బోలేబాబా డైరీ వైష్ణవి డైరీని ముందు పెట్టి బోలేబాబా డైరీ ద్వారా నెయ్యిని వైష్ణవికి సరఫరా చేసి వైష్ణవి డైరీ పేరుతోటి బోలేబాబా డైరెక్ట్గా టీటీడీకి ఈ నెయ్యిని సరఫరా చేసింది అనేటటువంటి అంశాలన్నీ కూడా ఇక్కడ ప్రధానంగా ప్రస్తావించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే గతంలో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నటువంటి సందర్భం, అంటే సీఎం అయిన తొలినాళ్లలోనే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే తిరుమల శ్రీవారి లడ్డూకి సంబంధించి భారీ ఎత్తున అవకతవకలు జరిగాయి, లడ్డు నెయ్యికి సరఫరా సంబంధించి అడల్ట్రేషన్ జరిగింది, అందులో జంతువుకు సంబంధించినటువంటి కొవ్వు ఆనవాళ్లు ఉన్నాయని చెప్పేసి ఆయన చేసినటువంటి ప్రకటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఆ తర్వాత సనాతన ధర్మవాదిగా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మనం చూసాం. అయితే ఇప్పుడు సిట్ అంటే ప్రత్యేక దర్యాప్తు బృందం అనేది చంద్రబాబు నాయుడు కన్సర్న్లో ఏర్పాటు చేసినటువంటి సిట్ కాదు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సిట్ కాదు. ఇది ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సిట్. ఇందులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పోలీసులు లేకపోతే TDP కి అలాగే Janasena కి ఫేవర్గా ఉన్నటువంటి అధికారులు ఈ సిట్లో లేరు. ఈ సిట్లో ఉన్నది ఎవరు అంటే సి ఇక్కడ సిబిఐకి సంబంధించినటువంటి అధికారి, వీరితో పాటు ఎఫ్ఎస్ఎస్ఐకి సంబంధించినటువంటి అధికారి, అలాగే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు. సో ఈ విధంగా ఏర్పాటు చేసినటువంటి సిట్ ఇది. సో మరి ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ఇప్పుడు కీలకంగా మారింది. భారీ ఎత్తున అరెస్టులు కూడా జరగబోతున్నాయి అనేటటువంటి వాదన కూడా వ్యక్తమవుతుంది. ఇప్పటికే అరెస్ట్ చేసినటువంటి నలుగురిని కోర్టులో సబ్మిట్ చేశారు. వారికి ఇరవై రోజుల రిమాండ్ కూడా విధించినటువంటి పరిస్థితి ఉంది. ఇరవై తేదీ వరకు రిమాండ్ ఉంది వారికి. సో అంతేకాకుండా రిమాండ్ నుంచి కస్టడీకి ఇవ్వాలని చెప్పేసి కూడా సిట్ అధికారులు నిన్న పిటిషన్ దాఖలు చేశారు. పది రోజులు తమకు విచారణకు అనుమతించాలి, సో కస్టడీకి ఇస్తే అనేక అంశాలను బయటికి తీసుకురావాల్సి ఉందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. సో ఇదే వాళ్ళ హాట్ టాపిక్. ఈ హాట్ టాపిక్లో మనతో పాల్గొనేందుకు Janasena రాష్ట్ర అధికార ప్రతినిధి కీర్తన గారు, అలాగే వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు అజయ్ కుమార్ గారు, TDP అధికార ప్రతినిధి బండారు వంశీకృష్ణ గారు, తెలంగాణ సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీ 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 శంకర్ స్వామీజీ గారు. సో వీళ్ళు మనతోటి లైవ్లో పార్టిసిపేట్ చేస్తారు. సో వీరికంటే ముందు తిరుమల మా ప్రతినిధి సునీల్తో ఒకసారి మాట్లాడదాం మనం. సునీల్, ఏంటి అసలు ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం టీటీడీకి సంబంధించినటువంటి లడ్డూ వ్యవహారం ఏదైతే ఉందో దీనికి సంబంధించి గతంలో అనేక రకాలైనటువంటి విమర్శలు, వాదనలు, అంతేకాకుండా ప్రత్యారోపణలు అన్నీ కూడా విన్నాం. ఈరోజు YCP కి సంబంధించినటువంటి నాయకులే కోర్టుకు వెళ్ళారు, సుప్రీంకోర్టులో దీని మీద విచారణ జరపాలని వారు కోరుకున్నారు. వారు కోరుకున్నట్టే ప్రస్తుతానికి విచారణలో అనేక రకాలైనటువంటి వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. అసలు ఏం జరిగింది? ఇప్పటి వరకు కూడా నలుగురిని అరెస్ట్ చేశారు, ఇంకా అరెస్టులు ఉండేటటువంటి అవకాశం ఉన్నాయా? రిమాండ్ రిపోర్ట్లో ఏముంది సునీల్?
రైట్, మొత్తం మీద thank you రాజు గారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి నెయ్యి కల్తీ నెయ్యి వివాదానికి సంబంధించి సిట్టు ఇటు దూకుడు పెంచిందని చెప్పొచ్చు. అరెస్టులు కావచ్చు, కేసులకు సంబంధించి నమోదు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ కల్తీ నెయ్యికి సంబంధించి సిట్టు ఏర్పాటు చేసిన తర్వాత ఏదైతే మొదటిసారిగా నలుగురిని అరెస్ట్ చేయడం, అంటే ఒక ఇద్దరు డైరెక్టర్లని, ఒక ఎండి, ఒక సీఈఓ, అంటే ఆ స్థాయి ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి ఎండి రాజ రాజశేఖర్ని, వైష్ణవి డైరీకి సంబంధించినటువంటి సీఈఓ చావ్డాని, మరోవైపు బోలేబాబా డైరీకి సంబంధించినటువంటి ఇద్దరు డైరెక్టర్లు విపిల్ జైన్, పోమిల్ జైన్ని అయితే అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. వీళ్ళని ఇప్పటికే రిమాండ్కి పంపించడం కావచ్చు, మరోవైపు సాక్షుల్ని ప్రభావితం చేస్తారనే ఉద్దేశంతో ఇప్పటికే సిట్టు వారిని పది రోజుల కస్టడీకి కోరిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే కోర్టుకి కోర్టు ఈరోజు రేపు నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టయితే ప్రధానంగా తెలుస్తుంది. అంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇదే కాదు, ముఖ్యంగా టీటీడీలో టీటీడీకి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు కావచ్చు, మరి కొంతమంది అధికారులు కూడా కొంతమంది అజ్ఞాతంలోకి కూడా వెళ్తున్నట్టయితే సమాచారం ఉంది. ఎందుకంటే వీరిపై కేసులు నమోదవుతాయని చెప్పేసి, మరోవైపు కొంతమందిపై ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలు సిద్ధం చేశారు, కొంతమందిని అరెస్ట్ చేయబోతున్నారని ప్రధానంగా వినపడుతున్న పరిస్థితి. అంటే ప్రధానంగా చూసుకుంటే గత టీటీడీ చైర్మన్లకు సంబంధించి కూడా వీరిని కూడా ఇందులో అంటే ఈ ఛార్జ్ షీట్లో నమోదు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ టీటీడీకి సంబంధించింది కాబట్టి పూర్తిగా టీటీడీ చైర్మన్లను ఖచ్చితంగా చేరుస్తారని ప్రధానంగా వినపడుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఏఆర్ డైరీకి ఇటు వైష్ణవి డైరీకి మధ్య నడిచినటువంటి ఒక ఏజెంట్ ఉన్నాడు. అంటే చెన్నైకి చెందినటువంటి శ్రీనివాసన్ పై ఇంతవరకు ఛార్జ్ షీట్ దాఖలు చేశారా అనే దానిపై ప్రధానంగా ఒక ఉదాహరణగా అంటే చెప్పడానికి ఆయనపై ఎటువంటి ఛార్జ్షీట్ దా దాఖలు చేశారో అతన్ని అరెస్ట్ చేయబోతున్నారు అనే దాని మీద కూడా ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే అతనికి సంబంధించింది మొదటి నుంచి సిట్టు దర్యాప్తులో ఇతన్ని ఖచ్చితంగా అదుపులోకి తీసుకుంటారు, ఇతన్ని ఖచ్చితంగా ఇతనిపై కేసు నమోదు చేస్తారని చెప్పేసి తెలిపారు. కానీ ఈసారి ఇందులో చూసుకున్నట్లయితే ఈ ఛార్జ్ షీట్లో కనీసం అతని పేరు కూడా కనపడిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఈ నెయ్యి వివాదానికి సంబంధించి ఇటు ఈ బోలేబాబా డైరీకి ఎక్కువ అంటే మొదటి నుంచి బోలేబాబా డైరీ సప్లై చేసినప్పుడు అప్పుడు టీటీడీ తిరస్కరించడంతో ఇటు వైష్ణవి డైరీతో కుమ్మక్కైంది బోలేబాబా డైరీ. బోలేబాబా డైరీకి సంబంధించి గత ఏడాది సెప్టెంబర్ ఒకటినే ఆ డైరెక్టర్లు విపిల్ జైన్, హోమిన్ జైన్ ఇద్దరూ కూడా డైరెక్టర్లుగా వాళ్ళు రాజీనామా చేసి వారి డ్రైవర్లనే సౌరభ్ కశ్యప్, సురేంద్ర అంటే వీరి ఇద్దరిని వాళ్ళ డ్రైవర్లని మళ్ళీ డైరెక్టర్లుగా వాళ్ళు నియమించడంపై ఒక అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే దీనికి సంబంధించి ఇప్పటికే ఏఆర్ డైరీకి సంబంధించి కావచ్చు, మరోవైపు వైష్ణవి డైరీ, ఇటు బోలేబాబా డైరీకి సంబంధించినటువంటి డైరెక్టర్లను కూడా అదుపులోకి తీసుకోబోతున్నట్టయితే ప్రధానంగా వినపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా టీటీడీకి సంబంధించినటువంటి కొంతమంది అధికారులను కూడా అంటే కీలక అధికారులను ఏదైతే ల్యాబ్కు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ముఖ్యంగా ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి అధికారులను ఖచ్చితంగా వారిపై కేసులు నమోదు చేయబోతున్నారు. దానికి సంబంధించి ఇప్పటికే కొంతమంది టీటీడీ అధికారులే కాదు, మరోవైపు YCP నాయకులు సైతం గుబులు రేపుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే YCP కి సంబంధించినటువంటి కీలక వ్యక్తి ఏ వన్ ఎవరు అనేది ప్ర ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితి అయితే ఉంది.
Okay
దానికి సంబంధించి కూడా పూర్తిగా ఈరోజు దానిపై కూడా చర్చ వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.
okay
దీనికి సంబంధించి కూడా ఇంకా సిట్టు బృందం తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది ఉంది చెప్పచ్చు రాజుగారు.
yeah Sunil yeah Sunil thank you. So.